కంది చేతు ఏ చెర్ దైర పొంపే సారు ఉంటాడు పేలు పోసేసమే అంటే తో నేను నా నా పాట వేకే గౌట మీకు ఒక బా నాకు ఉంటానే దలు చూస్తా ఉంటా రెండు ఊర్కే బోదు క్లీన్ కొట్టం చేశాడు దైర ఉంటా ఏనేం కూర్చోసమే సార్ చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ ఫాదర్ వాళ్ళ ఫాదర్ సార్ నమస్తే సార్

మే దగ్గరకి వస్తేనే నా దగ్గర వస్తా సరే ఈవ మా అవసరమే నా దగ్గరికి రావచ్చు యమ్మ నీద రేపటి రోజు ఇక్కడికి మీ బాబుని కూడా ఇక్కడే తీసుకెళ్ళొచ్చు అందుకు ఎక్కడికి నింటే జనంగా ప్రసన్నం అవుతునట్లు చూస్తాం కదా ఈ పొడ నీ అంటే ఉంటాము మన హై జై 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 జ అంతకే తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రలు ఉన్నంత కాలము నడవలేని వారు కొంతమందే ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట తేటం చేసినందుకు ఈ రోజు మనకు ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వదిలిన వీర సైనికుడు చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించారే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనండి తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా నల్గొండ నియోజకవర్గం ఓరెంట మండలంలోని తెలకొండ శ్రీరాములు నాయక్ జ్యోతిపైకి ఉన్న ఏకైక సంతానం మురళి నాయకు వారి మురళీ నాయకు వారి బాధ అయితే నిజంగా చెప్పరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు కూడా అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇందులా కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్ళలేలా కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాం ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తాం ఖచ్చితంగా పాకిస్తాన్ నితం చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం ఎంత కిరాతకంగా హత్యలు చేశారో మనం అందరం చూద్దాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి కావాల్సిన సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం మా అబ్బాయి నుంచి ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుంది అన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ కూడా అందజేశాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళీ తో రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఘనంగా నివారణ నడుపుతున్నాం అదే విధంగా గోరెంట్రా సర్కిల్లో అబ్బాయి విగ్రహ ఆవిష్కరణ కూడా చేస్తామనే విషయాన్ని కూడా